అండి, welcome to Mallika designs and vlogs. ఈరోజు మన ఛానల్లోని అరటికాయ మిక్చర్ చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది, అట్లాగే హెల్తీగా ఉండండి. దానికి కావాల్సింది ఇట్లా పచ్చి అరటికాయలండి. వాటిని ఫీల్ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇట్లా నీట్గా ఫీల్ తీసుకుందాం. ఇదిగోండి, ఇట్లా మొత్తం ఎన్నైనా తీసుకోవచ్చండి, మన ఇష్టం. నేనైతే ఒక రెండు తీసుకున్నాను. ఇట్లా ఫీల్ తీసుకొని వాటర్ వాటర్లో పెట్టి పక్కన పెట్టేయండి. తర్వాత మనకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలండి. బాగా హీట్లో ఉండాలండి ఆయిల్. ఇది బాగా వేడెక్కే వరకు ఉంచండి పక్కన. ఈలోపు మనకి బనానాలోకి కొద్దిగా పసుపు, టేస్ట్ సరిపడా సాల్టు, అంటే ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు తీసుకోండి. అట్లాగే కొద్దిగా కారం అండి. మసాలాలు పొడులు అవి అవాయిడ్ చేయడం మంచిదండి, అందుకే అదైతే నేను వేయట్లేదు. ఏమండి, ఇదైతే చిన్నపిల్లలండి పెద్దోళ్ళు అంటే ఎవరైనా తినచ్చండి ఇట్లా చేసుకుంటే. ఇది ఇప్పుడు మనకి దోశల పిండి ఉంటుంది కదండి, అట్లాగా లిక్విడ్ లాగా చేసుకోండి. ఇవ్వండి, తీసుకుని దీన్ని కొంచెం పక్కన పెట్టండి. ఈలోపు మనం బనానాలో వాటర్లో పెట్టాం కదండి, వాటిని తురుముకుందాము. ఇలాగ పెద్దగా ఉన్న సైడ్ తురుముకోవాలండి. ఇవ్వండి, ఇట్లాగా నీట్గా తురుము తురుముకోండి. ఇది మనకి సమ్మర్ కదండి, మనం రసాలని సాంబార్ అని అట్లాగా పెట్టుకున్నప్పుడు సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. అట్లాగే పిల్లలకి ఈవినింగ్ పూట ఏమీ లేనప్పుడు స్నాక్స్గా కూడా పెట్టేయచ్చండి. చాలా టేస్ట్, అట్లాగే బలం కూడానండి. ఎవరన్నా వచ్చినా కూడా మన ఇంటికి ఇట్లా అప్పటికప్పుడు చిటికలో తయారు చేసి పెట్టేయచ్చండి. ఇదిగోండి, ఇట్లా తురుముకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు దీన్ని మనకు ఆయిల్ ఆల్రెడీ డీప్ ఫ్రైకి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు అంటే ఒక్కొక్కటే వేసుకోవాలండి. ఒకవేళ పెద్ద కళాయి ఉందనుకోండి అప్పుడు రెండు వేసుకోండి, కాకపోతే ఆయిల్ కూడా అప్పుడు ఎక్కువ పోయాల్సి వచ్చింది. అందుకని మనం సపరేట్ అయిపోతాయి అనమాట. కొద్ది కొద్దిగా వేపుకోవాలి. మరి ఎక్కువ ఎక్కువ అట్లా వేపేస్తే మొత్తం ముద్దలు ముద్దలు అయిపోయి మనకి క్రిస్పీగా రావండి. ఇట్లాగా కొద్ది కొద్దిగా వేపుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు మనకి బాగా ఎగినాయి అనుకోండి, ఆ బనానా పీల్ ఉంది కదండి, అది తురుముకున్నది ఆయిల్ సపరేట్ అయిపోతుంది. అప్పుడు మనం ఇది కారము ఉప్పు మసాలా ఉంది కదండి, అది ఇలా ఆయిల్లోనే వేసేయాలండి. ఏం చిటపటం ఏం అందండి. మా మామూలుగా మనం కరివేపాకు వేసినట్టు ఉంటుంది, అసలు ఏమనిపించదండి. వేడి వేడి కాగే ఆయిల్లో ఇది కలుపుకున్నది వేసిన ఏమవదండి. ఇంకోటి ఇట్లా మొత్తం అన్నిటికీ ఉప్పు కారం పట్టేటట్టు ఇట్లా కదుపుకోండి.
ఇప్పుడు మొత్తం మనకి ఈ తురుముకున్న బనానా దానికి మొత్తానికి ఉప్పు కారం అన్నీ సమానంగా పడుతుందండి. ఇదిగోండి, ఆల్మోస్ట్ మనకు అయిపోయిందండి. ఇలా జల్లెడ గేడు గెరెడతోటి వాటిని తీసేసుకొని ఒక బౌల్లో వేసుకుందాం. ఇదిగోండి, మన గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేస్తాయి. సపరేట్ అయిపోయింది చూసారండి, ఆయిల్ మొత్తం కిందకి వెళ్ళిపోయింది. మనకి ఇలా ఏగింది అన్నడా గుర్తు అదేనండి, ఆయిల్ కిందకి వెళ్ళిపోద్ది, మనం తురుముకున్న బనానా పైకి వచ్చేస్తుందండి. ఇదిగోండి, ఇప్పుడు మనం బౌల్లో తీసుకుందాం. ఇది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు రెండోది కూడా అట్లా వేసుకుందాం. ఇదిగోండి, ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. అట్లాగే సింపుల్గా అయిపోయే చిన్న చిన్న స్నాక్స్ అండి. చాలా హెల్దీ కూడా. ఇంట్లో ఏమి లేనప్పుడు ఇట్లాగా చేసి పెట్టేయచ్చండి ఎవరు వచ్చినా కూడా. ఇదిగోండి, ఇది కూడా ఇట్లా ఏ వేగిన తర్వాత మనం ఉప్పు కారం పెట్టాము చూసారా, అది కూడా ఇందుట్లోనే స్పూన్ వేసేసుకోండి. ఇదిగో ఇది కూడా అయిపోయిందండి. పిల్లలకి బయట నుంచి పానీపూరీలని అవని ఇవని అట్లా బదులు మనం ఇంట్లోనే ఇట్లా చిన్న చిన్నగా చేసి పెడతా ఉంటే బయటవి పిల్లలు తినరండి. ఇట్లా చేసి పెడితే పిల్లలు హెల్తీగా ఉంటుంది. మనం ఇంట్లో చేసింది కాబట్టి పిల్లలకు కూడా మంచిదండి. పిల్లలే కాదు, ఇది పెద్దలైనా ఎవరైనా తినచ్చండి. చాలా టేస్ట్గా ఉంటుంది, అట్లాగే బాగుంటాయి కూడాను. ఇదిగోండి రెడీ అయిపోయింది. ఇది కూడా మనం గిన్నెలో తీసుకుందాం. ఇప్పుడు కొంచెం పచ్చిశనగపప్పు, రెండు ఎండుమిరగాయలు, పచ్చిమిరపకాయ, కరివేపాకు ఇలాగా ఆయిల్లో వేపి ఆ గిన్నెలో మనం బో తీసుకున్నాం కదండి ఒక బౌల్లోకి బనానా మిక్చర్ దాంట్లో వేసేసుకుందామండి. ఈ పప్పులు వేసుకోవడం వల్ల ఇంకా జీడిపప్పులని, పుట్నాల పప్పు అని ఇంకా అన్నీ వేసుకోవచ్చండి. కానీ ఇదైతేనే బాగుంటుంది. ఇవి మనకి చక్కగా నోటికి తగులుతూ ఉండి చాలా టేస్ట్గా ఉంటాయండి. అండి రెడీ అయిపోయిందండి మన బనానా మిక్చర్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే అండి, బాయ్ అండి, ఉంటానండి.